శ్రీమత్సుధావార్ధిసుధాతినాథ శ్రీమత్సుధావార్ధిసుతాధినాథ పాదారవిందార్చన తత్పరశ్రీః సవైనతేయో వినతాత్మజోసౌ ఖగేశ్వరో నశుభమాతనోతు. ఆ గరుత్మంతుడు అత్యద్భుతమైనటువంటి శోభలతో ఈనాడు పరమాత్మను చక్కగా తన వీపుపై నెక్కించుకొని ఊరేగుతున్నాడు. అది లోకాతీతమైనటువంటి సౌందర్యానికి, అత్యంత రామణీయకానికి కొలమానంగా నిలబడేటువంటి సేవ ఇది. బ్రహ్మోత్సవాలలో స్వామివారి వాహన సేవలన్నీ ఏదో ఒక పరమార్థాన్ని చాటి చెబుతూనే ఉన్నాయి. ఇన్ని సేవలలో, తొమ్మిది రోజుల పాటు జరిగే సేవలలో ప్రతి సేవలోనూ ఒక పరమార్థం ఉంది, ఒక సందేశమూ ఉంది. ఆధ్యాత్మిక సాధనా మార్గాలన్నింటినీ సూచనప్రాయంగా ఈ సేవలు మనకి అందిస్తున్నాయి. భక్తులందరూ ప్రతి వాహన సేవ వెనకాల ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకుంటూ ఈ వాహన సేవల్లో పాల్గొంటూ వాటిని మన జీవితంలో ఆచరిస్తూ వెళ్ళాలన్నదే ఇక్కడ పరమార్థం. అందుకే బ్రహ్మోత్సవాలకు ఎక్కడెక్కడ నుంచో వచ్చే భక్తజనులందరూ కూడా ఆ వాహన సేవ పరమార్థాల్ని తెలుసుకోవటానికి వీలుగానే తిరుమల తిరుపతి దేవస్థానం వారు వాహన సేవల గురించినటువంటి చక్కటి పుస్తకాలను కూడా అందించారు. అందువల్ల తెలిసి సేవించాలి, జ్ఞానాన్ని పొందాలి. అదిగో ఆ గరుత్మంతుడి యొక్క ఆకారమే అద్భుతమైనటువంటిది. ఎందుకంటే ఆయన స్వామివారిని సేవించటంలో ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉంటాడాయన. ఎప్పుడూ కూడా ఎప్పుడు స్వామిని పైకి ఎగరవేసుకుని వెళ్ళిపోవాలా, ఆయనను ఎలా సేవించాలా అని చూస్తూ ఉంటాడు. వామపాదం సమాకుంచ్య దక్షిణం కించిత్ ప్రసార్య స్థితం ద్విభుజం ప్రాంజలిం పక్షద్వయయుతమూర్ధ్వదృష్టిం స్మితవదనం గగనే గమనాకారం పక్షవిక్షేప సంయుతం సర్వాభరణభూషితం నాగాష్టభూషణం గరుడం. ఆయన స్వరూపమంతా కూడా చక్కగా వర్ణించబడింది ఆగమశాస్త్రాలలో. ఆయన ఎడమ కాలుని వెనక్కి వంచి కుడి కాలుని కొంచెం ముందుకు చాపి అంజలి పట్టి భక్తితో ఊర్ధ్వ దృష్టితో, అంటే ఒక్కసారి గగనం వైపు నింగి వైపు చూస్తూ రెక్కలు అల్లారుస్తూ సకల భువనేశ్వరుడైన అదిగో శ్రీ వెంకటేశ్వరుణ్ణి వీపుపై వహిస్తూ మోస్తూ తిరువీధుల్లో విహరిస్తాడు గరుత్మంతుడు. ఇది ఈనాటి గరుత్మంతుడి యొక్క అద్భుతమైన విన్యాసం. ఇది అన్ని లోకాల నుండి సమస్త దేవతాగణాలు, అదృశ్య రూపంలో ఉండేటువంటి ముని బృందాలు, ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నటువంటి అశేష భక్త కోటి, వీళ్ళందరూ కూడా దర్శిస్తున్నటువంటిది. చూడండి, రెండు చేతులతో అలా స్వామి పాదాలను వహిస్తూ చక్కగా ఆనందంగా ఇంతటి భాగ్యము నాదే అని అనుకుంటూ ఆయన వహిస్తున్నాడు శ్రీ వెంకటేశ్వరుణ్ణి. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఇంతకంటే భాగవతుడు ఎవరు ఉంటారు? అందుకే ఈయన్ని భాగవతులలో అగ్రగణ్యుడు అని ప్రశంసించారు. సువర్ణవర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథ సుపర్ణః ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యః ఖగేశ్వరో న శుభమాతనోతు. స్వామివారు కూడా అదిగో చతుర్భుజ అయినటువంటి లక్ష్మీదేవి ప్రతిమలతో కూడిన నూట ఎనిమిది ప్రతిమలతో కూడిన హారాన్ని విశేషంగా ధరించారు ఇవాళ. ఈ హారాన్ని, ఈ లక్ష్మీహారాన్ని ఒక విశిష్టమైన రీతిలో ఆగమ శాస్త్రోక్త మంత్రాలతో ఆలయం నుంచి తీసుకొనొచ్చి వాహనశాలలో స్వామివారికి అలంకరిస్తారు. లక్ష్మీహార పూజ ఒక విశిష్టతను సంతరించుకుంది వారి సాయంకాల వేళ. అలా అలంకరించబడినటువంటి ఆ లక్ష్మీ ప్రతిమల హారాన్ని ధరించాడాయన. ఇది గరుడ సేవ రోజే స్వామివారు ప్రత్యేకంగా ధరిస్తారు. చతుర్భుజైన లక్ష్మీదేవి కనిపిస్తుంది. అదిగో గరుత్మంతుడు ఎంత ఏకాగ్ర దృష్టితో ఉన్నాడో చూస్తున్నాం మనం. ఆయన రెక్కలల్లారుస్తూ ఒక్కసారి తన సూటి కొనదేలినటువంటి నాసికాగ్రమునందు దృష్టిని ఉంచాడు. ఇది ఒక యోగ దృష్టి. ఇది యోగశాస్త్రంలో ఏకాగ్రత కలిగినటువంటి ధ్యానము చేసేటువంటి వాడి దృష్టి అలా ఉంటుంది. ఎందుకంటే చూపు నాసాగ్రం మీద ఉంచితే వాడి యొక్క మనస్సు ఏకాగ్రంగా జపిస్తున్నట్టు ధ్యానిస్తున్నట్టు లెక్క. అందుకే ఈయన భాగవతులలో అగ్రగణ్యుడయ్యాడు. ఆయన చూపంతా కూడా స్వామి సేవయింది. ఎప్పుడు తనని ఆజ్ఞాపిస్తాడా నెరవేర్చాలనే చూస్తాడు. అందుకే ప్రహ్లాదవద్ భాగవతాగ్రగణ్య అని కీర్తించారు. అంటే భాగవతులలో ప్రహ్లాదుడు, అలాగే ఈ గరుత్మంతుడు మొదలైనటువంటి వాళ్ళల్లో ఈ గరుత్మంతుడు నిత్యము ఆయన పక్కన ఉంటాడు. అది విశేషం. ఎందుకునంటే మిగతా భాగవతులు కీర్తించటం వరకే, వారు ధ్యాన మార్గంలో యోగి హృద్యానగమ్య అని కాబట్టి పరమాత్మ ఆ యోగుల చేత హృదయములందు ధ్యానింపబడినప్పుడు ఆ హృదయములందు సాక్షాత్కరిస్తాడు ఈయన. ఇక్కడ అలా కాదే, నిరంతరము కూడా తన దాసత్వంతో స్వామిని సేవిస్తాడు కాబట్టి ఇలా ఎప్పుడూ కూడా స్వామి సన్నిధానంలో ఉండేటువంటి భాగవతుడు. అందుకే భాగవతాగ్రగణ్య అని అన్నారు. భాగవతులలో సర్వశ్రేష్ఠుడైన వాడు విష్ణు రథుడు. ఈయన విష్ణువుకి రథము వంటివాడు. ఈయన రథమంటే ఈయన మోస్తాడు. అందుకే ఈయనకి పెత్తనమంతా ఇచ్చారు. ఎప్పుడూ ధ్వజారోహణం దగ్గర నుంచి ధ్వజ అవరోహణం వరకు కూడా ఈందే పెత్తనం, బ్రహ్మోత్సవాలంతా కూడా. అందుకే గరుడోత్సవానికంటే గరుత్మంతుడికున్న ప్రాధాన్యాన్ని బట్టి ఆ గరుత్మంతుడు వహించేటువంటి పరమాత్మ యొక్క ఈనాటి సేవ అంత ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ధ్వజారోహణమప్పుడే ఆగమశాస్త్ర కోవిదులు సుపర్ణోసి గరుత్మాన్ దివంగచ్చ శుభఃపత అని మంత్రం చెప్పి ధ్వజస్తంభం పైకి పంపిస్తారు. అక్కడికి వెళతాడాయన. వెళ్ళి ఏమని చెబుతున్నారు వాళ్ళు? ఓ గరుత్మంతుడా, సుపర్ణః అసి, నువ్వు మంచి రెక్కలు కలిగిన వాడివయ్యా. ఎందుకంటే పొగడాలి కదా మరి పని చేయించుకోవాలంటే. అందుకని నువ్వు మంచి రెక్కలు కలిగిన వాడివి, అమితమైన వేగంతో నువ్వు వెళ్ళగలిగిన వాడివి. అందువల్ల చూడండి, ఆ గరుత్మంతుని యొక్క చిత్రాన్ని అద్భుతంగా మీరు అందరూ కూడా దర్శించవచ్చు. ఇదిగో ఆ స్వామి యొక్క అద్భుతమైనటువంటి ఈ ఛాయాచిత్ర గ్రాహకులు మా శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ఛాయాచిత్ర గ్రాహక నిపుణులు మీకు అద్భుతమైన దృశ్యాన్ని ఇస్తున్నారు. అక్కడ గరుత్మంతుడు ఆకాశంలో విహరిస్తూ తన సేవని తానే దర్శించుకుంటూ పొంగిపోతున్నాడా అన్నట్లుగా ఉంది. ఇదిగో ఇప్పటి యొక్క ఈ లీల. ఈయన మంచి రెక్కలు కలిగినవాడు కాబట్టి అలా ఎగరగలుగుతున్నాడు. నువ్వు దివంగచ్చ, నువ్వు స్వర్గానికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి అందరినీ ఆహ్వానించు అని పంపిస్తారు. అలా ఒక మంత్రంతో ఈయన పంపిస్తే ఈయన ఊరుకుంటాడా? తనొక్కడే వెళ్ళడు. ఈయన పద్దెనిమిది గణాలతో వెళతాడు. ఈ పద్దెనిమిది గణాలు కూడా మామూలు వాళ్ళు కాదు, వీళ్ళందరూ కూడా దేవతాగణాలు. వీరందరూ మరుద్గణాలు, మాతృగణాలు, కూష్మాండగణాలు, కిన్నరగణాలు, కింపురుష, గుహ్యక, సిద్ధ, ఇలా ఒక్కటేమిటి పితృగణాలతో సహా పద్దెనిమిది గణాలు. అష్టాదశ గణ యుతుడై ఆయన వెళ్ళని లోకం లేదు, అన్ని లోకాలకు ఆహ్వానిస్తాడు. అలా ఆహ్వానించాడు కాబట్టే గరుడ సేవ కోసం అన్ని లోకాల నుండి వస్తున్నారు. అంతేకాదు, ఈ లోకంలో కూడా గరుడ సేవ కోసమే వస్తున్నారు. గరుడ సేవకి ఎందుకొస్తారు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వినతి ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రార్థన ఉంది. గరుత్మంతుడు స్వామివారి సేవకుడవటం ఒకటే కాదు, మంత్రశాస్త్రంలో కూడా సర్పదోషాలను పోగొడతాడు. ఈయన నాగాభరణుడు. అంతేకాదు, సర్పదోషములేవైతే ఉన్నాయో వాటన్నింటినీ పోగొట్టి చక్కటి సంతానాన్ని ఇస్తాడు అనేటువంటి ఒక గొప్ప విశ్వాసంతో ధ్వజారోహణమప్పుడు ఈ గరుత్మంతుడికి నైవేద్యం పెట్టిన గరుడ ముద్దని, నైవేద్యం ముద్గలాన్నం అన్నమాట, పెసరపప్పుతో చేసినటువంటి నైవేద్యాన్ని పెడతారు. అందుకని గరుత్మంతుడి యొక్క సేవ సర్పదోష నివారణ పూర్వకంగా సంతాన ప్రాప్తిని కలిగిస్తుంది అని అందుకని కూడా గరుత్మంతుడి దర్శనానికి విచ్చేస్తారు. స్వామివారి యొక్క గళసీమ నుండి అలా చక్కగా ధగధగలాడుతూ ఉన్నటువంటి ఆభరణాల కాంతులతో, వెలలేనటువంటి ఆభరణాలతో ఈనాడు దర్శనమిస్తున్నారు. ఏ రోజూ లేనటువంటి ఆభరణాలన్నీ, విలువైనవి అరుదైనవి ఆభరణాలన్నీ స్వామి ఈనాడు ధరిస్తారు. ఈయన ధరించే ఆభరణాలన్నీ ఏనాడో మహారాజులు, చక్రవర్తులు, సార్వభౌములు, శ్రీకృష్ణదేవరాయలు వంటి వాళ్ళు ఎందరో సమర్పించినవి కానుకలుగా. వాటిని మైసూరు మహారాజా సమర్పించినటువంటి మకరకంటి గాని ఇవన్నీ కూడా స్వామి సేవల కోసం విశేషంగా అలంకరిస్తారు. ఈ రోజున అటువంటి విశేషాలంకారాలతో ధగద్ధగాయమానంగా ఉన్నటువంటి యుగయుగాల నాటి ఆ పరంధాముణ్ణి ఈ గరుత్మంతుడు తన పెత్తనంతో ఈ తొమ్మిది రోజులు చేసేటువంటి సేవ వేరు, ఈనాడు స్వామి సేవలో సగర్వంగా చక్కగా తిరుమాడ వీధుల్లో విహరిస్తూ ఉంటాడు ఈయన. అందుకే గరుడ దండకం చదివేటప్పుడు కూడా గరుత్మంతుడు ఉత్సాహపరుస్తూ ఆగమ కోవిదులు జయ గరుడ సుపర్ణ దర్వీకరాహార దేవాధిపాహార హారిన్ దివౌకస్పతి క్షిప్త దంభోలి ధారాకిణాకల్ప కల్పాంతవాతూల కల్పోదయానల్ప వీరాయితోద్య చమత్కార దైత్యారి జైత్రధ్వజారోహ నిర్ధారితోత్కర్ష సంకర్షణాత్మన్ గరుత్మన్ మరుత్పంచకాధీశ సత్యాదిమూర్తే న కశ్చిత్ సమస్తే నమస్తే పునస్తే నమః అని గరుడదండకంతో గరుత్మంతుణ్ణి కీర్తిస్తారు ఆగమ కోవిదులు. ఆ గరుత్మంతుణ్ణి దర్శిద్దాం, ఆ గరుత్మంతుణ్ణి అధిరోహించిన పరమాత్మను దర్శిద్దాం.